మన దేశంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడం అంత సులువైన విషయం కాదు. ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఎంతో కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఎన్నికలు పారదర్శకంగా సజావుగా సాగేందుకు భారీ సంఖ్యలో ఉద్యోగులు విధులు నిర్వహించాల్సి వస్తుంది. ఎన్నికల విధుల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఉంటుందా? ఒకవేళ ఉంటే ఏ ప్రత్యేకమైన సందర్భాల్లో ఉద్యోగులకు ఎన్నికల విధుల నుంచి మినహాయింపు ఉంటుంది?
మన దేశంలో ఎన్నికలు నిర్వహించడం అంటే అంత సులువైన విషయం కాదు. ఎన్నికల నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఎంతో కసరత్తు చేయాల్సి ఉంటుంది. దేశంలోని ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధమైన పరిస్థితులు ఉంటాయి. ఎన్నికల సందర్భంగా ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఎన్నికలు సజావుగా పూర్తయ్యేందుకు అధికారులు పటిష్టమైన భద్రతతో కూడిన పలు రకాల ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఎన్నికలు పారదర్శకంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా నిర్వహించేందుకు ఈసీ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇవన్నీ చేయడానికి ఎన్నికల సిబ్బంది కూడా భారీ సంఖ్యలో అవసరం. ఎన్నికల్లో విధులు నిర్వహించేందుకు ప్రభుత్వ ఉద్యోగులకు బాధ్యతలు అప్పగిస్తుంది ఈసీ. మన దేశంలో ఎన్నికల నిర్వహణ అంటే ఓ పెద్ద యజ్ఞం వంటిదనే చెప్పాలి. ప్రజాస్వామ్యానికి పండుగలాంటి ఎన్నికల్లో భారీ సంఖ్యలో పాల్గొనే ఎన్నికల సిబ్బంది సేవల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, జాతీయ బ్యాంకులు, ఎల్ఐసి సహా వివిధ సంస్థల ఉద్యోగులకు ఎన్నికల విధులను కేటాయిస్తుంటారు. విద్యార్హతలు, అవగాహన పరిధి, అనుభవం, పనిచేసే విభాగం స్వభావం ఆధారంగా వీరికి ఎన్నికల వేళ వివిధ రకాల బాధ్యతలను ఎన్నికల సంఘం అప్పగిస్తుంది. ఎన్నికల ప్రిసైడింగ్ అధికారులు, పోలింగ్ అధికారులు, సెక్టార్ అధికారులు, జోనల్ అధికారులు, మైక్రో అబ్జర్వర్లు, అసిస్టెంట్ వ్యయ పరిశీలకులు, డ్రైవర్లు, కండక్టర్లు, వాహనాల క్లీనర్ల వంటి వివిధ బాధ్యతలను ప్రభుత్వ సిబ్బందికి అప్పగిస్తుంటారు. తమకు ఇన్ఛార్జీగా ఉండే అధికారితో సమన్వయం చేసుకుంటూ ఎన్నికల సంఘం నిబంధనలకు అనుగుణంగా వీరు విధులను నిర్వర్తించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ఎలాంటి పొరపాటు జరిగినా, అధికారాన్ని దుర్వినియోగం చేసినా వారిపై నేరుగా రాష్ట్ర ఎన్నికల సంఘమే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది.
ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు 7 దశల్లో దేశవ్యాప్తంగా పోలింగ్ జరగనుంది. జూన్ 4న ఓట్ల లెక్కింపు జరగనుంది. ప్రభుత్వ ఉద్యోగులంతా తప్పనిసరిగా ఎన్నికల విధులకు హాజరు కావాల్సిందే. ఈ ఎన్నికల విధుల్లో నియమితులైన వారు గైర్హాజరయ్యేందుకు అవకాశం ఉండదు. ఒకవేళ విధులకు హాజరు కాకపోతే ఎన్నికల సంఘం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. అయితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో విధులను గైర్హాజరయ్యేందుకు ఉద్యోగులకు మినహాయింపులు ఉంటాయి. అది కూడా కేవలం 4 పరిస్థితుల్లో మాత్రమే. అయితే ఆ కారణాలకు సంబంధించి డాక్యుమెంట్లను ఉద్యోగుల వారి జిల్లా ఎన్నికల అధికారులకు సమర్పించాల్సి ఉంటుంది. వాటిని పరిశీలించి ఆమోదిస్తేనే ఈ విధుల నుంచి మినహాయింపు లభిస్తుంది. ఎన్నికల్లో విధులు నిర్వహించే ఉద్యోగులు తమ విధుల నుంచి మినహాయింపు పొందడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు విదేశాలకు వెళ్లడం కోసం ముందస్తుగా టికెట్లను బుక్ చేసుకుని ఉంటే ఎన్నికల డ్యూటీ మినహాయింపు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అందుకోసం ప్రయాణానికి సంబంధిత టికెట్లు, వీసాను తప్పక సమర్పించాలి. అయితే విదేశాలకు వెళ్లే సమయం, పోలింగ్ తేదీలు ఒకటే ఉండాలి. అప్పుడు మాత్రమే మినహాయింపు ఉంటుంది. తీవ్ర గుండె జబ్బు లేదా ఏదైనా అరుదైన వ్యాధితో బాధపడే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఎన్నికల డ్యూటీ నుంచి మినహాయింపు కల్పిస్తారు. అందుకోసం వైద్య ఆధారాలు, వైద్యుల ధృవీకరణలు, మెడికల్ టెస్ట్ రిపోర్టులు సమర్పించాల్సి ఉంటుంది. ఆరోగ్య స్థితిగతుల నేపథ్యంలో ఇలాంటి వారికి విధుల నుంచి మినహాయింపు ఇస్తుంటారు. కొందరు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా రాజకీయ పార్టీలతో సంబంధం ఉంటుంది. ఇలాంటి వారు తగిన ఆధారాలను తమ సీనియర్ అధికారులకు సమర్పించాలి. ఒకవేళ ఆధారాల ప్రకారం ఎన్నికల విధులు కేటాయించాలా లేదా అనేది నిర్ణయిస్తారు.
ప్రభుత్వ ఉద్యోగులంతా తప్పనిసరిగా ఎన్నికల విధులు నిర్వహించాల్సి ఉంటుంది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే సరైన కారణాలు చూపించి ఎన్నికల విధుల నుంచి ఉద్యోగులు మినహాయింపు పొందవచ్చును.